మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష ఈరోజు స్పెసిఫిక్ గా సార్ ఈరోజు స్పెసిఫిక్ గా ఈరోజు స్పెసిఫిక్ గా దీంట్లో ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ అని సబేటింగ్ ఉంది అధ్యక్ష దాని పరంగానే మేము అడుగుతా ఉన్నాం తప్ప ఇంకోటి లేదు మీకు వద్దంటే చెప్పండి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఈ విభజన చట్టానికి సంబంధించిన అంశాల విషయంలో కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు ఏది వద్దంటే మీ మీ అభిప్రాయం అది మేము అడుగుతా ఉన్నాం మా అభిప్రాయం ఇది మీ ద్వారా మీ పార్లమెంట్ సభ్యుల ద్వారా కేంద్ర మంత్రులకి అదేవిధంగా ప్రధానమంత్రికి తెలియజేసి ఇప్పటికైనా బడ్జెట్ ఆమోదం చేయడానికి సమయం ఉన్నది సవరణ చేసే కార్యక్రమం చేయాలని కోరటానికి అందరి అభిప్రాయం తీసుకొని మనం అందరం ఓ మంచి వాతావరణంలో నేను కోరుతా ఉన్నది ఒకటే యామ్ తెలియ మంచి వాతావరణంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన మన హక్కులు మన నిధులు మన విధులను మనం సాధించడానికి మీ అందరి సహకారాన్ని కోరటానికే మీ అభిప్రాయాలను తీసుకోవడానికే మరి ఈరోజు ప్రభుత్వ పక్షాన మరి చేయటం ప్రస్తావన చేయటం జరిగింది మీ అభిప్రాయాలు చెప్పండి మనం అందరం కూడా రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఈ అంశం ఈ రీఆర్గనైజేషన్ యాక్ట్ మా రెడ్డి గారు చూసుంటారు ఇది స్పెసిఫిక్గా దే మెన్షన్ సార్ అదర్వైజ్ వీ ఒంట్ హీన్ సో ట్రబుల్డ్ స్పెసిఫిక్గా మెన్షన్ చేసినప్పుడు ఈ రీఆర్గనైజేషన్ యాక్ట్ అప్పుడు సరే ఆ రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ఉన్నప్పుడు పక్కనే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈ విభజనకు సంబంధించిన అంశాలు ఉండాలి కదా సార్ ఏది లేకపోవడంతో ఎంతో మనోవేదనకు గురవుతా ఉన్న తెలంగాణ ప్రజలకు సంబంధించిన అంశాలని మనం అందరం కూడా చర్చించుకొని ఒక మంచి వాతావరణంలో మేము మనం అందరం వల్ల కోరాడతాం మీరు అందరితో పాటు మనం అడుగుదాం కేంద్ర ప్రధానమంత్రి మన అందరి ప్రధానమంత్రి రాష్ట్ర మంత్రులను అడుగుదాం అన్ని కూడా తీసుకొచ్చి మీ సహకారాన్ని కూడా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన శాసన సభాపతి గారికి శ్రీ తెలియజేస్తాను రామారావు గారు అధ్యక్ష మంత్రి గారికి ఎందుకంటే మినిస్టర్ కూడా ఇంకా వారిని అడగదలుచుకుంది ఏమంటే అధ్యక్ష వారు పెట్టిందేమో తీర్మానం అన్నారు తీర్మానం కాపీస్ అయితే మాకు ఎవరికి రాలేదు తీర్మానం అన్నారు చర్చ ప్రారంభించారు మరి నేనేమనుకున్నానంటే ఎందుకంటే ఇంత ప్రాముఖ్యత కలిగిన అంశం కాబట్టి గౌరవం ముఖ్యమంత్రి గారే మరి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన సమర్థవంతంగా తీర్మానం ప్రవేశపెడుతూ వాదన వినిపిస్తారేమో అనుకున్నాను కానీ మరి వారు ఏ కారణం చేతనో కానీ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం లేదు వారి సహచర మంత్రివర్యులతో మాట్లాడించినారు అదిగా వారికి మాట్లాడడం ఇష్టం లేక మాట్లాడతలేరా ఇబ్బంది అయి మాట్లాడతలేరా నాకు తెలియదు కానీ అధ్యక్ష మాకు గత పది సంవత్సరాలుగా మేము అక్కడ ఉండి చెప్పిందే ఇవాళ శ్రీధర్ బాబు గారు చెప్పింది అధ్యక్ష కొత్తదేం లేదు స్పీకర్ సార్ ముఖ్యమంత్రి గారు వారికి పాపం వారి ప్రధాన ప్రతిపక్ష నాయకుని ఏదో అనిపించాలనే ఉబలాటం ఎక్కువ కనిపిస్తుంది ఇంత అత్యంత కీలకమైన నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు సంబంధించిన హక్కులు అనుమతులు నిధులు సర్వం ఈరోజు మనం ఇక్కడ చర్చించుకుంటున్నాం ఇంత కీలకమైన సందర్భంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు గారు ఇక్కడికి వచ్చి పదిహేను సంవత్సరాల తెలంగాణ ఉద్యమం పది సంవత్సరాల తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేసినా అని గొప్పగా చెప్పుకుంటా ఉంటారు ఎప్పుడు వీళ్ళేమో భజన చేస్తూ ఉంటారు మరి అట్లాంటి అనుభవజ్ఞుడు ఇక్కడ వచ్చి కూర్చొని ఈ సభలో చర్చించి ఇందులో పాల్గొని కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన సందర్భంలో కూడా ఇక్కడికి రాకుండా మోడీ గారు వీరిక్కడికి వస్తే చూస్తే ఏమైనా జరుగుద్దామనే భయంతో ఎక్కడో దాచుకొని ఎక్కడో దాచుకొని ఇక్కడ వీళ్ళని పంపించి వీళ్ళ అధ్యక్ష మాట్లాడేది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేంద్ర ప్రభుత్వం నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు జరిగిన అన్యాయాన్ని నిధులను అనుమతులకు సంబంధించి నిన్నటికి నిన్న స్పష్టంగా మా మంత్రివర్గ సహచరులకు చెప్పడమే కాకుండా ఈరోజు ఈ సభలో ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టి అందరి అభిప్రాయాలను తీసుకొని ఈ తెలంగాణ రాష్ట్రానికి న్యాయం చేయాలని మా ప్రభుత్వం ముందుకు వచ్చింది కాబట్టి కాబట్టి ఆ సభ్యులు ప్రస్తావించాల్సిన అంశాల మీద దృష్టి పెడితే అది తెలంగాణ రాష్ట్రానికి ఉపయోగపడుతుంది అట్లా కాకుండా ఇట్లాంటి వివాదాస్పదమైన విషయాలు మాట్లాడితే వారి నాయకుడి యొక్క బండారం బయటపడుతుంది దాని వల్ల వారికే నష్టం జరుగుతుందని నేను సూచన చేస్తున్నా అధ్యక్ష ఈ రకంగా మాట్లాడే మాట్లాడే పరిస్థితి వచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష ఒక్క మాట అధ్యక్ష ఒక్క మాట అధ్యక్ష కేసీఆర్ గారి గురించి మా పార్టీ గురించి వారు మాట్లాడిన మాటకి నేను ఒకటే వారికి చెప్పేది అధ్యక్ష ఇక్కడ ఉండే ఈ నాయకుడి స్థాయికి మేము జాల అధ్యక్ష కేసీఆర్ గారు అవసరం లేదు ఆయన వచ్చినా రాకుండా తప్పకుండా సమాధానం చెప్పే సత్తా మాకుంది మీ సత్తా తెలుసు మీరు ఇక్కడ ఉండే అక్కడ పోయిన మీ సత్తా తెలుసు కేసీఆర్ గారు అవసరం లేదు మీకు మేము సరిపోతాం మాకు సమాధానం చెప్పండి జాలు మీరు అధ్యక్ష వారు అన్నారు అధ్యక్ష తీర్మానం అని అసలు తీర్మానం ఎక్కడ ఉంది అధ్యక్ష మాకైతే కాపీ రాలే ముఖ్యమంత్రి గారు అంటున్నారు తీర్మానం ప్రవేశపెట్టిన తీర్మానం ఏది అధ్యక్ష అసలు మీరు ప్రవేశపెట్టిన తీర్మానం ఏది శ్రీధర్ బాబు గారు మీరు లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ వేర్ ఇస్ ద రెజల్యూషన్ రెజల్యూషన్ లేకుండా చర్చ అయింది అధ్యక్ష అసలు ఈ షార్ట్ డిస్కషనా రెజల్యూషనా ఏం పెడుతున్నారో తెలియకుండా సార్ ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ చేశారు స్టేట్మెంట్ చేసి మీ అభిప్రాయాలను తీసుకొని చాలా డెమోక్రటిక్ గా పోతా ఉన్న సందర్భం మీరు డెమోక్రసీ వద్దు డెమోక్రటిక్ అంటే మేము స్పెసిఫిక్ గా తీర్మానం చేస్తాం దాని పరంగానే దాంట్లోనే మీరు ఆ అంశాల విషయంలోనే మీరు మేము డెమోక్రటిక్గా ఒక స్టేట్మెంట్ చేశాం స్టేట్మెంట్ తర్వాత మీ అభిప్రాయాలను తీసుకొని మీ అభిప్రాయాలను తీసుకొని ఈరోజు మేము మేము ఒకటి ఒకటి ఆలోచన చేయాలా దాంట్లో ఏముంది సార్ అధ్యక్ష ఈరోజు గవర్నమెంట్ బిజినెస్లో ఏముంది ఏముంది మేము స్టేట్మెంట్ చేసి మీ అందరి అభిప్రాయాలను తీసుకొని తీర్మానాన్ని ప్రవేశపెడతాం మీ అభిప్రాయాలను కూడా దాంట్లో పార్గ తీసుకొని తీర్థమైన ఆలోచన చేస్తే వద్దు అంటే ఇప్పుడే పెడతాం ఐదు నిమిషాలు బ్రేక్ ఇవ్వండి అధ్యక్ష ఇప్పుడే తీర్మానం పెడదాం అదే తీర్మానం ప్రకారం పోదాం యూనియన్ గా మీరు అనేక సందర్భాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు తీర్మానం పెట్టాం యూనియన్ గా పోకుండా ఓ డెమోక్రాటిక్ స్పిరిట్ లో మీ అభిప్రాయాలను తీసుకొని పోదాం అంటే వద్దంటే ఎట్లా వదిలేదాం ఐదు నిమిషాలు బ్రేక్ ఇవ్వండి సార్ అధ్యక్ష మేము రెజల్యూషన్ పోయి మల్లా రాజేశ్వర రెడ్డి కూర్చోండి కేటీ రామారావు గారు అధ్యక్ష మేము పదేళ్ళు అక్కడ కూర్చున్నాం అధ్యక్ష పదేళ్ళు ప్రభుత్వాన్ని నడిపాం ఒక స్టేట్మెంట్ కానీ ఒక రెజల్యూషన్ కానీ ప్రవేశపెట్టినప్పుడు ముందుగా సాంప్రదాయం ఏంటంటే అధ్యక్ష అసలు ప్రభుత్వం ఏం చెప్పదలుచుకున్నది ఏ అంశం మీద చర్చ చేయదలుచుకున్నది ముందు దాని ప్రతులు అందరికీ పంచాలి అధ్యక్ష కొద్ది హాజన్ ఆర్డర్లు పెట్టాను అధ్యక్ష నేను మీ మంచి కోసమే చెప్తున్నా ప్రభుత్వం ఎట్టినప్పుడు నేను ఏమంటున్నా అంటే అధ్యక్ష వారు ముఖ్యమంత్రి గారు వారు గతంలో మంత్రిగా పనిచేయలేదు వారికి సభా వ్యవహారాల అనుభవం లేకపోవచ్చు శాసనసభ వ్యవహారాల మంత్రి గారు సీనియరు గతంలో కూడా లెజిస్లేటివ్ అఫేర్స్ నిర్వహించారు నేను మీతో కోరేది ఈ ఈరోజు వదిలేయండి సరే ఈరోజు వదిలేయండి చర్చలో పాల్గొంటాం బ్రహ్మాండంగా చెప్తాం కానీ రేపు ప్రజలకైనా తప్పుదో ప్రజలకు కూడా తప్పుడు సంకేతాలు పోవద్దు అధ్యక్ష మేము చెప్పేది ఏమంటే ఇట్లాంటి ముఖ్యమైన అంశంలో నేను సిన్సియర్గా చెప్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారు సిన్సియర్గా చెప్తా ఉన్న శ్రీధర్ బాబు గారు మా పార్టీ తరఫున మీరు ఈరోజు ఏదైతే ఇప్పుడు ఓపెనింగ్ స్టేట్మెంట్ మీరు ఇచ్చారో మీరు లిఖిత పూర్వకంగా ఇవ్వలేదు వర్బల్ గా ఇచ్చారు వి వెల్కమ్ ఇట్ హండ్రెడ్ పర్సెంట్ వి స్టాండ్ బై యూ వి సపోర్ట్ యు ఏ విషయంలో అనుమానం లేదు